ఇంకా ఇదిందుకు సుందరి పొద్దున్నే నేనదికి వచ్చేందుకు నా ప్రాణాలు ఇద కాదు ఎలాగో కింద పైన పోర్షన్స్ లో వచ్చినాం కదా కాసేపు కింద మీద పడదామని చూపు చూపు మాతో ప్లీజ్ దగ్గర టవల్ ఒకటే ఉంది నీకే చెప్పండి వచ్చిందో ప్లీజ్ నో ఏరు భయపేసిందా కాదు అసహ్యం వేస్తుంది నా గురంత ఒక డ్రెస్సు ఆ ఒక డ్రస్సు నువ్వు తగిలించుకున్నావు నువ్వు తగిలించుకున్న ఆ డ్రెస్ నేను తగిలించుకుని పోలీస్ స్టేషన్ వెళ్ళాలని తలుచుకుంటేనే నన్ను వాటిస్తున్నంత ఫీలింగ్ వస్తుందా బట్టలేం కర్మ నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు వద్దు నన్ను విసిగించుకు అవతల నా డ్యూటీకి టైం అవుతుంది ఇదిగో ఆ బట్టలు వేసే ఇంత అక్కర్లేదులే అది కూడా నువ్వే ఉంచుకో సింగిల్ డ్రెస్ కాడివి రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది ఇదిగా ఈ కరపట్టుకో తీసుకోరటానికి మగిలి ఇస్తే మరిచి ఎక్కడో పెట్టుకున్నాడంట సర్థం కూడా తెలీదు నన్ను మనిషి ప్లీజ్ ఇదిగో తీసుకో కళ్ళు తెరు మహానుభావా భావ తెరవమంటుంటే అన్ని విప్పుకు తిరగడానికి నేను నువ్వు చీప్ చీఫ్ క్యారెక్టర్ని కాదులే బ్యాంక్ టైం అయింది వస్తా వస్తాయి నీకు నీ లూసు అది ఏమిటో నా సైకిల్ అన్ని లూసాయా డబ్బులు ఏమన్నా తగిలే లే గురు ఈ వేళ తగులుతాయే పోతాయి కానీ నువ్వు పడబోయే బాధ తోసుకుంటుంటే నా గుండె గురించింది ఏమిటి గురువు ఏమైంది ఎస్ఐ గారు ఇవాళ ఏమన్నా రెచ్చిపోయి ఉన్నారా నేను లేటుకు వచ్చానని నన్ను ఫైన్ చేస్తానంటావా అదేం కాదు అయినా పాడు మాట నా నోటితో చెప్పలేను కానీ లోపలికి తెలుస్తుందిగా ఏమైంది గురు నీకు చెప్పాలంటేనే నోరు రావడం లేదు రేట్ అందరూ వాళ్ళ ఫీలింగ్లు పెట్టకపోతే నోరు చేసి చెప్పచ్చు కదా నన్ను ఏదో నుంచి తీసేసినట్టు నేనేదో మటర్ కేసులో ఎరుక్కున్నట్టు రేట్లు గిరీశం ఇలాంటి రాయి చేసుకోవాలి గిరీశం నిన్న ఎస్ఐ గారు గదిలోకి రమ్మంటున్నారు చంద్ర మర ఏడుకుంటుందని అలా చెప్పిచ్చాడే ఎస్ఐ గారు ఇవాళ పిల్లంతో తగు పడుచుంటాడు నాకు వాయింపుడు కాయ ఆలస్ ఎందుకు ఇష్టమని సరికేముంది ఏ మున్సిపాలిటీ ఎద్దు ఏ సిటీ బస్సు సైకిల్ గా అడ్డు వచ్చి ఉంటుంది లేదనందుకు నేను క్షమించినా ఆ భాగవంతు చూశాడయ్యా ఏం జరిగింది ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదయ్యా ఓ సార్ అలా చూడు ఎస్పీ గారు ఇంటి దగ్గర డ్యూటీకి ఎవరాలా అనే విషయం మీద రోజులాగే ఇవాళ కూడా లాకప్ లో ఉన్న ఒకరిని పిలిచి లాటరీ చేయించావు ఇవాళ నీ పేరు వచ్చి మీకు సార్ ఎంత తల్లని మాట చెప్పారు సార్ నన్ను నోట్లో మాట్లాడట్లేదు సార్ నన్ను చేసినంత అదే మిమ్మల్ని ఎస్పీని చేసిన సంతోషంగా ఉంది సార్

సార్ మంచి చేసుకునే చిట్కాలు తెలియాలి ఆడవాళ్ళ మనసు వెన్న సార్ నేను ఎలా నెగ్గొస్తానో చూడండి మేము తెలుగు మహిళా సంఘటిత సంఘం తరపున వచ్చామండి ఏం పని సందా కోసమా నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అది కాదండి ఇంకేం చెప్పద్దు వారి జీతమే మాకు ఆధారం అయితే అసలు ఏమీ కాదు రాజా అవాసిరెడ్డి వంశం వారి ఆడబడుచును కనుక పుట్టింటి పేరు నిలబెట్టడానికి నేను చందా కోసం రాలేదండి మీరు మా సంఘానికి అధ్యక్షురాలుగా ఉండాలని అరగడానికి వచ్చాం అలాగా అయ్యో మాట్లాడుతున్నారే మాట్లాడుతున్నారేమ్మా తీసుకోండి కేరటి ఇప్పుడే తెల్లారిందా స్టేషన్ డ్యూటీ లాగా ఇష్టం వచ్చినట్టు రావడాలు పోవడాలు నా దగ్గర కూడా రావు తెలిసిందా నాకు తెత్తరేగిందంటే నుంచి ఇంటికే ఒళ్ళు దగ్గర పెట్టుకో అలాగే మేడం ఇంకెప్పుడు ఆలోచింగ రావడం తీసుకోండి మేడం చల్లగా ఉంది మేడం మరి మేము వేలో వెయిల్ రండి ఆ అన్నట్టు ఇక మెత్తది మీరు ఎవరిని తండ్రి వెలకండి మన సంఘం ఖర్చంతా నేనే భరిస్తాను అలాగే ఏంటి మీరింట్లోనే ఉన్నారా నేను వెళ్ళిపోయారు అనుకుంటున్నా మీకు గుడ్ న్యూస్ చెప్పరా తెలుగు మహిళ తెలుగు మహిళ అది ఆ సంఘం వాళ్ళ వచ్చి నన్ను అధ్యక్షురాలుగా ఉండమన్నారు అలాగా సంఘం పేరు కూడా తెలియని నిన్ను అధ్యక్షురాలుగా పెట్టుకున్నందుకు నిజంగా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్ పిల్లను కదా ముందు ముందు ఏదైనా ఉపయోగం ఉంటుందని వాళ్ళు అలా సెటప్ చేసుకుని ఉంటారు అంటే ఇదంతా మీ మూలాన అంటారా బాలేవారే రాజా వాసిరెడ్డి వారి ఆడబడుతున్న కనుక నా కోసం వచ్చారు గాని ఆఫీసర్ల పెళ్ళాలే కావాలనుకుంటే స్కూల్ లక్షా తొంభై మంది ఉంటారు వాళ్ళ కోసం వెళ్ళలేదే మరి తీసుకోండి సార్ ఆవిడకే ఇవ్వు బాగా మంట మీద ఉంది అవును నువ్వేమిటి ఇక్కడ అదే సార్ అది నేనే రమ్మన్నాను ఏ తప్ప పూసే గారి దగ్గర మేసే గారి சோம் நோது அது ஏதோ அப்போ நீ ஆஃபோச்சுக்கோங்க நீக்கே பயோ வெள்ளி பணி தூச ஏய் குரு பைக்கரா அர்ஜென் மரிய ஒங்கி பரவ கரல முன் தின்னா நிலப்படுதுல தந்தரா நான் வச